Hi friends, welcome to my channel. మీరు సన్నగా అవ్వాలనుకుంటున్నారా? మీ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును కరిగించాలని అనుకుంటున్నారా? మీ పొట్ట బరువు తగ్గాలంటే క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, నిద్ర సరిగ్గా పోవాలి మరియు తగినంత నీరు త్రాగాలి. కొన్ని ప్రత్యేకమైన పానీయాలు కూడా పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గించడానికి సహాయపడతాయి. అందులో ముఖ్యమైనది వ్యాయామం. వేగంగా నడవడం, జాగింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ వంటి వ్యాయామాలు తప్పనిసరిగా చేయాలి. యోగా వంటి శారీరక వ్యాయామాలు క్రమం తప్పకుండా చేయాలి. రోజు పదిహేను నుంచి ముప్పై నిమిషాల సమయం వ్యాయామం చేయాలి. కడుపును చుట్టూ ఉన్న కొవ్వును తగ్గించడానికి కడుపు కండరాలను బలోపేతం చేసే వ్యాయామాలు చేయాలి. అలాగే ఆహారం విషయానికి వచ్చేసరికి పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు వంటి పోషక ఆహారాలు తీసుకోవాలి. మొక్కల ఆధారిత ఆహారాన్ని ఎక్కువగా తినాలి. తక్కువ కొవ్వు ఉన్న లీన్ ప్రోటీన్ వనరులను ఎంచుకోవాలి. ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలు, అధిక కొవ్వు కలిగిన ఆహారాలు, మిల్క్ ప్రోడక్ట్స్ పరిమితంగా తీసుకోవాలి. ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. భోజనానికి ముందు కొన్ని నిమిషాల పాటు గ్యాస్ సంబంధిత ఆహార పదార్థాలు స్వీకరించకూడదని చెప్తున్నారు. మరియు నీరు, నిద్ర వంటి నియమాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గ్లాసుల నీరు తప్పనిసరిగా తాగాలి. ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు తప్పనిసరిగా నిద్రపోవాలి. నీటిని త్రాగడం వల్ల పొట్ట, పొత్తి కడుపు కొవ్వు తగ్గుతుంది. అలాగే పారి గోరువెచ్చని నీళ్ళల్లో నిమ్మరసం కలిపి తాగడం చాలా మంచిది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పసుపు నీళ్లు తాగడం వల్ల పొట్ట కొవ్వు కరుగుతుంది. మజ్జిగ తాగడం వల్ల బొడ్డు పక్కన ఉన్న కొవ్వు తరిగిపోతుంది. బార్లీ గంజి తాగడం కూడా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇతర చిట్కాల గురించి తెలుసుకున్నట్లయితే భోజనంలో వీలైనంత ఎక్కువగా ఫైబర్ ఉండే ఆహార పదార్థాలు స్వీకరించడం చాలా మంచిది. సాలాడ్స్, పండ్లు తినండి. పరగడుపులో ఒక గ్లాసు నీటిలో తేనె, నిమ్మరసం కలపాలి. జీలకర్రను నీళ్లు తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. జే జీలకర్రను వేడి నీటిలో మరిగించుకొని తాగడం వల్ల కూడా బరువు తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే పొట్ట కొరు కొవ్వును కూడా తగ్గిస్తుంది. అలాగే డెలివరీ తర్వాత వచ్చే సమస్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డెలివరీ తర్వాత పొట్ట తగ్గించాలంటే సరైన ఆహారం తీసుకోవడం, వ్యాయామాలు చేయడం, నీరు త్రాగడం మరియు కొన్ని ప్రత్యేకమైన వ్యాయామాలు చేయడం అవసరం. గర్భం తర్వాత శరీరానికి సాధారణ స్థితికి రావడం కొంత సమయం పడుతుంది. కాబట్టి ఆశాభావంతో ఉండడం ముఖ్యం. సాధారణ శరీరం సాధారణ స్థితికి రావడం కోసం మనం కొన్ని నియమాలను అయితే పాటించవలసి ఉంటుంది. గర్భం తర్వాత శరీరానికి సాధారణ స్థితికి రావడం కొంత సమయం పడుతుంది. గర్భం దాల్చిన తొమ్మిది నెలలకు పైగా బరువు పెరుగుతారు. కాబట్టి మీ బిడ్డ జన్మించిన తర్వాత గర్భధారణకు ముందు మీ శరీరాన్ని తిరిగి పొందడానికి తొమ్మిది నెలలు పట్టడం సాధారణం. ప్రసవం తర్వాత నెలల తరబడి తగ్గని బొడ్డు, బొడ్డు చుట్టూ కొవ్వు ఇదంతా కూడా మనకి సమయం బట్టి తగ్గిపోతుంది. అప్పుడప్పుడు ఉబ్బరంగా ఉండడం ఇది డయాబెటీస్ సంకేతం కావచ్చు. ఇది మీ ఉదర కండరాల విభజన. డెలివరీ తర్వాత పొట్ట తగ్గించడానికి కొన్ని ఆహార నియమాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫైబర్, లిన్ ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు తృణధాన్యాలు అధికంగా ఉండే సమతుల్యత ఆహారాన్ని తీసుకోవడం వలన పొట్ట పెరగకుండా చూసుకోవచ్చు.
పండ్లను మరియు కూరగాయలను ఆహారంలో చేర్చుకోండి. నారింజ, బొప్పాయి, పుచ్చకాయలు, స్ట్రాబెర్రీలు మరియు ద్రాక్ష పండు వంటి పండ్లల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. మరియు బచ్చలి కూర, బ్రోకలీ మరియు మెంతి ఆకులు వంటి కూరగాయల్లో కాల్షియం మరియు విటమిన్తో పాటు విటమిన్లు ఏ మరియు సి అధికంగా ఉంటాయి. అందువలన ఈ ఆహార పదార్థాలను స్వీకరించడం వలన డెలివరీ తర్వాత వచ్చే పొట్టను త్వరగా వేగవంతంగా తగ్గించుకొనవచ్చును. తల్లిపాలు పట్టడం. పిల్లలకు తల్లిపాలు పట్టడం వల్ల కూడా పొట్ట తగ్గే అవకాశం ఉండవచ్చు అని అంటున్నారు పండితులు. అలాగే వ్యాయామం విషయానికి వచ్చేసరికి కార్డియో వ్యాయామాలు అనగా వారానికి కనీసం మూడు రోజులైనా కార్డియో వ్యాయామాలు చేస్తే మీ పొట్ట చుట్టూ ఉన్న చర్మం టైట్ అవుతుందని, స్విమ్మింగ్, జాగింగ్, బైక్ రైడింగ్ రోజుకు కనీసం రెండు మూడు సార్లు చేయడం వలన కూడా తగ్గిపోతుంది అంటున్నారు నిపుణులు. ఇరవై నిమిషాల పాటు స్విమ్మింగ్ చేస్తే, జాగింగ్, బైక్ రైడింగ్ వంటివి చేసిన సత్ఫలితాలు ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. బలపరిచే వ్యాయామాలు అనగా ప్లాంక్, బ్రిడ్జ్లు మరియు బెల్లీ బ్రీతింగ్ వంటి ప్రధాన బలపరిచే ప్రసవాంతర వ్యాయామాలు చేయండి. అలాగే నీరు విషయానికి వచ్చేసి మీ జీవక్రియకు మద్దతు ఇవ్వడానికి మరియు ఎక్కువ ఆహార నీళ్లను తగిన మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. శరీర బరువును తగ్గించడానికి మిమ్మల్ని మీరు హైడ్రేట్గా ఉంచుకోండి. Supportive belly band. మీరు ప్రసవించిన తర్వాత మీ పొత్తి కడుపు కండరాల విభజనతో పాటు అసౌకర్యంగా లేదా నొప్పిగా కూడా అనుభవించవచ్చు. బెల్లీ బ్యాండ్ అని పిలువబడే ఒక సాధనం మీ ప్రసవాంతర ప్రయాణంలో మీకు అదనపు సహాయాన్ని అందిస్తుంది. ప్రసవాంతర చుట్టులు అంటే ప్రసవ అనంతరం చుట్టలు మీకు తోడుగా ఉంటాయి. ముఖ్యంగా మొదటి కొన్ని వారాల్లో. పరగడుపున గోరువెచ్చటి నీరు తాగాలి. ఉదయాన్నే పరగడుపున గోరువెచ్చటి నీళ్ళను తాగడం చాలా మంచిదట. ఈ ప్రసవించిన సమయంలో డెలివరీ తర్వాత ఉదయాన్నే పరగడుపున నీళ్లు తాగడం ద్వారా కూడా మనం పొట్టని తగ్గించుకొనవచ్చట. ఎప్పుడు వాటర్ తాగినా హాట్ వాటర్ తాగితే చాలా మంచిది. అలాగే గ్రీన్ టీ, రోజు ఒక కప్పు గ్రీన్ టీ తాగడం కూడా మంచిదే. అలాగే యాపిల్ యాపిల్ పండును అదనపు కొవ్వుల్ని శరీరం గ్రహించకుండా చేయడంతో పాటు జీవక్రియల్ని వేగవంతం చేస్తుంది. అలాగే మీ శరీరానికి మీరు తగినంత విశ్రాంతి తప్పకుండా ఇవ్వాలి. ప్రసవం తర్వాత శరీరానికి విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ముఖ్యంగా తద్వారా అది కోలుకుంటుంది. ఫిజియోథెరపిస్ట్ సలహా తీసుకోవడం ద్వారా మీరు మీ శరీరానికి తగిన వ్యాయామాలు చేయవచ్చు. మీరు కనుక డెలివరీ తర్వాత వ్యాయామాలు చేయాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ ద్వారా సహాయాన్ని తీసుకొని వ్యాయామాలు స్వీకరించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.